వేములవాడ పట్టణంలో తెలంగాణ ప్రదాత రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా శనివారం నిర్వహించారు. వేములవాడ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి శ్రీ చల్మడ లక్ష్మీ నరసింహారావు గారి నాయకత్వంలో రాజన్న సన్నిధిలో స్వామివారికి కోడెముక్కు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheertha Madhavi, party senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పొలాస నరేందర్, కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జోగిని శంకర్, యాచమనేని శ్రీనివాసరావు, నరాల శేఖర్, గోలి మహేష్, కోఆప్షన్ సభ్యులు బబూన్ నాయకులు రామతీర్థపురాజు, కొండ కనకయ్య, కొండ నరసయ్య, సలీం, కందుల క్రాంతి కుమార్, ముద్రకోల వెంకటేశం, మల్లేశం, వెంకటరెడ్డి, కమలాకర్ రెడ్డి, వెంగళ శ్రీకాంత్ గౌడ్, వాసల శ్రీనివాస్, అజంత్ పాషా, అక్రమ పాషా, హింగే కుమార్, దేవరాజు తదితరులున్నారు.
14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మరి గాంధేయ మార్గంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించినటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 69 వసంతాలు పూర్తి చేసుకున్న 70 వసంతాలకు అడుగు పెడుతున్న సందర్భంలో మరి గౌరవ వేములవాడ నియోజకవర్గ అభ్యర్థి చెల్మెడ లక్ష్మీనరసింహ గారి నాయకత్వంలో వేములవాడ పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆ రాజేశ్వర స్వామికి కోడముక్కులు చెల్లించుకొని కేక్ కట్ చేసుకొని చాలా పెద్ద ఎత్తున కూడా సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి సందర్భంగా మా అందరి పక్షాన కూడా గౌరవ కేసీఆర్ గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నీళ్లు, నిధులు, నియామకాలతోటి మరి ప్రాంతానికి, మరి మెట్ట ప్రాంతమైన మన ప్రాంతానికి వేములవాడ పాత కరీంనగర్ జిల్లాకి మరి కాళేశ్వరం జలాలను తీసుకొచ్చి ఈరోజు మరి ఈ ప్రాంతంలో నీటి సమస్య, కరువు కాటకాలు లేదు అంటే దానికి కారణం మన గౌరవ కేసీఆర్ గారు. ఈరోజు కరెంటు కోత లేదు, నీటి సమస్య లేదు. ఇవన్నీ ఈ విధంగా మనందరూ కూడా ప్రతి అభివృద్ధి ఫలాలు కావచ్చు, సంక్షేమ ఫలాలు కావచ్చు, ప్రతి గడప గడపకు చేరిన చరిత్ర ఈరోజు గౌరవ కేసీఆర్ గారిది. ఒక ఉద్యమకారుడు కేసీఆర్ అంటేనే ఒక చరిత్ర, ఒక కారుణ్య జన్ముడు. మరి వారి అడుగుజాడలో మేమందరూ కూడా చాలా మరి ముందుకెళ్ళి మరి ఈ రకంగానే ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో పట్టణ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకులు, రాష్ట్రాన్ని సాధించిన భగీరథులు, పెద్దలు, మన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున గుడిలో పూజలు చేసి, అర్చన చేసి, కోడమొక్కులు చెల్లించుకొని, గుడి ముందు కేక్ కట్ చేసుకొని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా ప్రధానంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన చెల్మెడ లక్ష్మీనరసింహరావు గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ మాధవ్ గారికి, ఈ పార్టీలో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, నాయకులు ప్రతి ఒక్కరికి వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో 2014 కన్నా ముందు ఈ ప్రాంతంతో పల్లెలు కానీ పట్టణాలు కానీ ఒకసారి అభివృద్ధి దశలో ఉందంటే వారు చేసిన గణనీయమైన మార్పు ఈ మెట్ట ప్రాంతమైన పల్లెలు, రైతాంగము ఈ అసిరికార్తి ఏ సంగిళ్లలో ఇలా చెరువు నిండిన కలకల్లాడిందంటే వారు చేసిన ఇలా రూపకల్పన పునాదులే అని ఈ సందర్భంగా ఒక్కసారి.
వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, గౌరవ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ 70 ఏండ్ల పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి ఆలయం ముందు వారి జన్మదినాన్ని మరి మన వేములవాడ పట్టణ నాయకులు మన చైర్మన్ మాధవి గారితో పాటు మనోహర్ రెడ్డి గారు కానీ లేదంటే ఇతర నాయకులు పెద్దలందరికీ కూడా మరి అందరి సమక్షంలో ఈరోజు వారు పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేయడము, మరి వారికి ఇక్కడ నుండి ఇంకా 30 అంటే 100 సంవత్సరాలు ఆయురారోగ్యంతోని మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల సేవ చేయాలి, మరి దేవుడు వారిని చల్లగా ఆరోగ్యంగా చూడాలని భగవంతుని ప్రార్థిస్తూ మరి వారికి వేములవాడ నియోజకవర్గ పక్షాన అందరూ కార్యకర్తల నాయకుల పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.